కోనసీమలో కొబ్బరి చెట్లకు తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అని, అందుకే ఎండిపోతున్నాయని, నరదృష్టి 40 ఏళ్ళు అంటారు, సో ఇక్కడ కానీ వాళ్ళ దిష్టి తగిలింది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యల మీద తెలంగాణ సమాజం భగ్గుమంటోంది. ఇంతకుముందే సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఒక మంత్రిగా చెబుతున్నా, క్షమాపణలు చెప్పకపోతే నీ సినిమా ఆడదు. ఇంతకుముందు ఒక 2 రోజులు ఆడేటివి, ఇప్పుడు అది కూడా ఆడదు, మేము అసలు సినిమాలు విడుదలకు అనుమతే ఇవ్వము అని చెప్పేశారు. మరో మంత్రి వాకిటి శ్రీహరి గారు అయితే ఏం తలతిక్కగా ఉందా, నీ తలతిక్క మాటలు మా తెలంగాణ సమాజం ముందు కాదు, ఏదైనా ఉంటే ఏపీలో చూసుకో అని చెప్పి. అంతకుముందు బీఆర్ఎస్ నేతలు మాట్లాడారు, జగదీశ్వర్ రెడ్డి గారు బ్రెయిన్లెస్, మైండ్ పనిచేస్తుందా అని. ఇంకా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అయితే మానసిక పరిస్థితి ఎట్లుందో చూసుకోండి అన్నారు. తరిమి తరిమి కొడతాం తెలంగాణ నుండి, సిగ్గుంటే ఈ ఆస్తుల ముక్కని వెళ్ళిపో, లేకపోతే క్షమాపణలు చెప్పని. అంటే కీలక నేతలే. ఇప్పుడు మరి పొన్నం ప్రభాకర్ గారు మరో మంత్రి, విద్యార్థి సంఘం నుంచి యువజన కాంగ్రెస్ నుంచి రాజకీయాలు చేసినటువంటి నేత, సీనియర్ నేతగా కూడా ఉన్నారు, తెలంగాణలో కీలక మంత్రిగా కూడా ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు. ఆయన అయితే అసలు కనీసం పరిణతి వచ్చింది అనుకుంటున్నాం. ఆయనకు మామూలుగా పరిణతి ఉండదు, ప్రభుత్వంలో చేరిన తర్వాత పరిణతి ఏమైనా వచ్చి కాసింత పెద్దరికి ఏమైనా వచ్చిందేమో అనుకున్నాం. ఇంకా ఇంతే ఉన్నాడా, ఏం లేదా, అంత సినిమా డైలాగులేనా ఇప్పటికి కూడా? మమ్మల్ని అవమానించడం ఏంటి, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం ఏంటి? వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లేకుంటే నరేంద్ర మోదీ గారు మీరు స్పందించండి అంటున్నారు ఆయన. ఈ జనసేన ఉప ముఖ్యమంత్రి వాళ్ళ నాయకుడట చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి, రెండు రాష్ట్రాల మధ్య ఏంటిది? వాళ్ళ నాయకుడు ఇంకా ప్రధాని నరేంద్ర మోదీ గారు స్పందించాలి, ఎందుకంటే ఎన్డీఏలో ఉన్నారు కదా. ఇక్కడ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రులు కూడా స్పందించాలి, ఇక్కడ వాళ్ళు ఎన్డీఏలో ఉన్నారు కదా, వాళ్ళ నాయకులు వాళ్ళే కదా, స్పందించాలి. మా ఆత్మగౌరవంతో ఆడుకోవడం ఏంది? దిష్టి తగిలింది అని అంటే తెలంగాణ సమాజం అనాలేమో, కానీ మేము ఎప్పటికైనా, ఎందుకని అక్కడ సముద్రాలు ఉన్నాయి కాబట్టి సముద్రంలో కలిగిన తుఫాను వల్ల ఇక్కడ మా రాష్ట్రంలో దారుణంగా తుఫాను ఇబ్బంది పెడుతుంది. అలాగని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల తప్పు అంటామా? ఎప్పటికీ అనం. ప్రకృతి అది. కొబ్బరి చెట్లు ఎండిపోతే ప్రకృతి. కొబ్బరి చెట్లు ఎండిపోయినాయంటే మా దిష్టిని, మా నరదృష్టిని మమ్మల్ని అవమానించడం ఏంటి? ఇటువంటి పరిణతి లేని వాళ్ళ వ్యాఖ్యలు, పరిణతి లేని వాళ్ళకు నాయకులుగా ఉన్న చంద్రబాబు గారు, మోదీ గారు దీని మీద స్పందించాల్సిందే, ఈయన క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని పొన్నం ప్రభాకర్ గారు ఇందులోకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చారు. తెలంగాణలో మంత్రులుగా ఉన్న బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారిని తీసుకొని వచ్చారు. ఏకంగా దేశ ప్రధాని కూడా, అంటే ఇదే కూటమి కదా అని, కూటమిలో ఆయన కూడా స్పందించాల్సిందే అని చెప్పి ఇది రెండు రాష్ట్రాల మధ్య డిఫరెన్స్ క్రియేట్ చేస్తుంది అని పొన్నం ప్రభాకర్ గారు మరింత ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. సో మొత్తం మీద అయితే అనవసరంగా సినిమా వాళ్ళకు తలనొప్పి తీసుకొచ్చేసారు ఆయన.
ఈయన సినిమాలే కథ పక్కన పెడితే మిగిలిన సినిమా వాళ్ళనగానే అనవసరంగా కార్నర్ చేసి మిగిలిన వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఏం వ్యాఖ్యలండి అవి? తెలంగాణలో దిష్టి తగిలి కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయా? ఏం చెప్తాం ఇట్లా మాట్లాడితే?